ఈరోజు కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలో మా తిర్యాని మండలంకి చెందిన పెందోర్ ధర్ము ఈరోజు ఇక్కడ నిరసన తెలుపుతాండు శాంతియుతంగా గాంధీ గారి వేషంతో. సో అసలు ఇతను ఎందుకు శాంతియుతంగా ఇక్కడ నిరసన తెలుపుతున్నాడో ఒకసారి నేను అడిగి తెలుసుకుంటాను. ఇట్లా ఎందుకు నువ్వు ఉన్నావు?
నేను గత శుక్రవారం రోజున కలెక్టరు, డిఎఫ్ఓ వాళ్ళు వచ్చినప్పుడు ఈ రోడ్డు మీద పడుకున్నా. ఈ దేనికోసం అని అంటే ఈ ప్రాంతం డెవలప్మెంట్ కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసము కలెక్టర్ను అడ్డుకున్నా. అంటే నేను శాంతియుతంగానే ఏంటంటే కలెక్టర్ స్పెషల్ ఫండ్ ఉంటుంది, దయచేసి ఒక 2 రోజులలో ఈ రోడ్డుకు పూడికతీత చేయండి అనుకొని ఆ రూపకంగా గత శుక్రవారం రోజున నిరసన తెలిపితే, సరే 2-3 రోజుల లోపలనే ఈ పూడికతీత చేస్తాం, ఈ రోడ్డును బాగు చేస్తాం, ఈ తిర్యాని నుంచి ట్రైన్ లైన్ వరకు అన్నారు. కానీ 8 రోజులైనా ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడమే ఈ నిరసనకు, రెండో నిరసనకు కారణం. అంటే రెండో నిరసన కూడా ఎవరికి నేను ఈ రోజున 9 గంటలకు స్టార్టింగ్ అయ్యి ఇప్పుడు 4:30 టైం అవుతుంది. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఇబ్బంది చేయలే. అంటే మహాత్మా గాంధీ నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మాలను కాపాడుతూ శాంతియుత ధర్మ పోరాటానికి పూనుకున్న ఈ తిర్యాని నుండి ట్రైన్ లైన్ వరకు ఈ రోడ్డు బాగు చేసే వరకు ఆ ప్రభుత్వ అధికారులను కానీ రాజకీయ నాయకులను అయితే అసలు మెచ్చుకోను నేను. అంటే వాళ్ళు చేయనటువంటి పని వాళ్ళకి ఏం మాట్లాడి కూడా లాభం లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలు ఉండని, వాళ్ళు ఎంపీలు కూడా ఉండని, I don't care. అంటే నేను ప్రభుత్వ అధికారులకు ఒక అల్టిమేటం జారీ చేసిన, ఆ అల్టిమేటం కూడా ప్రభుత్వ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కాబట్టి అట్లాంటిది నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టుకొని ప్రభుత్వ పరంగా ప్రభుత్వ అధికారుల దగ్గర, కలెక్టర్ దగ్గర స్పెషల్ ఫండ్ ఉంటుంది. ఆ స్పెషల్ ఫండ్ డైవర్షన్ చేసి ఈ కొంత ఎక్కడైతే గుంతలు గుంతలమయం ఉందో దాన్ని బాగు చేయండి అనుకొని నేను వేడుకున్న, కాలు కూడా మొక్కిన. ఇప్పుడు కూడా కాలు మొక్కుతా, నేను విమర్శ పెట్టడం లేదు. కానీ నాకు మాత్రం ఒక్క బాధాకరమైన విషయం ఏంటంటే మన తిర్యాని మండలం లోపట ఇద్దరు తిర్యాని మండల బిడ్డలు, అంటే ఇద్దరు కూడా పార్లమెంటుకు, మన అసెంబ్లీకి పోయి వాదించే అటువంటి వాక్చాతుర్యాన్ని తీసుకొచ్చి వారికి ఓటిచ్చి వాళ్ళని గెలిపించినాం. కానీ ఈ తిర్యాని మండల బిడ్డలు తిర్యానిని కూడా దేకలేకపోయినరు. ఇది దురదృష్టకరమైన విషయం అనుకొని నేను ఈ రూపకంగా నిరసన తెలుపుతున్నా. ఎందుకని అంటే తిర్యాని ఒక ఎమ్మెల్యే గిట్ట తలుచుకుంటే 8 రోజులు, 10 రోజులు, లేకుంటే నెల రోజుల లోపల చేయొచ్చు. కానీ వాళ్ళ దగ్గర ఆ దమ్ము లేదు. కాబట్టి ఆ దమ్ము లేనటువంటి నాయకులను ఈ నియోజకవర్గ ప్రజలు మాత్రం ఇంకోసారి గెలిపించద్దు. వాళ్ళ చిత్తు చిత్తును ఓడించి కొత్త క్యాండిడేట్ను గెలిపించాలి. అంటే ఆయన అన్నా చేస్తాడేమో అనుకొని ఆ రూపకంగా నా నిరసన వ్యక్తం చేస్తున్నా. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోడ్డుకు మాత్రం ఖచ్చితంగా కలెక్టర్ స్పందించి ఒక్క 2 రోజులలో ఈ రోడ్డుకు బాగు చేయాలి. లేని పక్షంలో మళ్ళీ ఇదే వేషధారణ లోపల అతి తొందరలోనే ఇక్కడ నుంచి కలెక్టరేట్ ఆఫీస్ వరకు పాదయాత్ర చేస్తా. అక్కడ మీడియా వాళ్ళతోటి మాట్లాడతా. అక్కడి వరకు కూడా కాని పరిస్థితి గిట్ట ఉంటే మళ్ళీ తిర్యాని నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేయడానికైనా I'm be ready. నా చావుకైనా నేను చచ్చి అయినా సాధిస్తా. కానీ ఈ మండలం అన్ని విధాలుగా సస్యశ్యామలం కావాలనుకొని ఈ రూపకంగా నిరసన తెలుపుతున్నా. రెండో విషయం ఏంటంటే, ఈ తిర్యాని మండలం ఆయుష్మాన్ భారత్లో ఈ తీసుకున్నారు. అంటే భారతదేశం లోపలనే ఈ తెలంగాణ రాష్ట్రంలో 11వ నంబరు ఈ తిర్యాని మండల్. కాబట్టి ఈ తిర్యాని మండల్లో ఆయుష్మాన్ భారత్ అని అంటే A నుంచి Z వరకు పూర్తి చేయాలి. అంటే ఏదైతే పబ్లిక్ కోరుకుంటారో ఆ పబ్లిక్ కోరుకునేటువంటి వ్యవస్థను గవర్నమెంట్ పెట్టాలనుకొని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, అభివృద్ధి చేయాలనుకొని తెలియజేస్తున్నా. ఎవరికి మాత్రం నేను విమర్శ పెట్టే వ్యక్తిత్వం కాదు. నాలో రగులుతున్నటువంటి పగ ఏంటంటే ఈ తిర్యాని మండలం సస్యశ్యామలం కావాలి. ఇక్కడ ఆసిఫాబాద్ నుంచి దండేపల్లి వరకు డబుల్ రోడ్ నిర్మించాలి. ఈ తిర్యాని నుండి జైనూర్ వరకు డబుల్ రోడ్ నిర్మించాలి. తిర్యాని నుండి ఈ ఏగండి పోచమ్మ దేవాలయం నుంచి కాసిపేటకు అందించాలి. ఈ తిర్యాని నుండి ఈ ఐబీ వరకు అయితే సస్యశ్యామలం కావాలి. మంగి రోడ్డు, కౌటగావ్, ఇటు నుంచి అట్లా వెళ్ళి మోడిగూడ వరకు దీన్ని అభివృద్ధి చేయాలనుకొని ఈ రోడ్ల మీదనే నా శాంతియుత పోరాటాన్ని జరుపుతున్నా. తప్పనిసరిగా ఈ మండల ప్రజలు కూడా నా వెంట ఉంటారనుకొని నేను కోరుకుంటున్నా. మరి అలాంటప్పుడు ఈ రోజు కాకుండా ఇక్కడ నుంచి ఆసిఫాబాద్కు మళ్ళీ శాంతియుత పోరాటానికి ఒకవేళ బై మిస్టేక్లా నాకు సపోర్ట్ గిట్ట ఇచ్చినట్టుంటే చాలా సంతోషం. లేని పక్షంలో కూడా I'm be ready, ఒకే ఒక్కడిగా ఫైట్ చేయడానికి సిద్ధం. Thank you.